బాబు చూడండి, కొత్త ఏటగాడు సముద్రంలో ఏటేస్తున్నాడు.
కొత్త
వేస్తున్నాడు, ఎట్ట వేసేసాడు తెలీదు, కాళ్ళలో వేసాడు.
ఇక్కడ రాసిన దగ్గర నెగిసిరా బాబు.
పడిందా కట్లా? అదిగో.
దగ్గరికి వెళ్ళి రారా, నుంచున్నావా?
పడింది.
కదా.
కట్లా పడింది.
ఇటు ఇలా రా. కాపాడుతుంది.
ఏం కనపడుతుంది? చీకటి వచ్చేది. కట్ల దుబ్బేసిందా? రొయ్యలు అడ్డాయా?
ప్రాన్స్. ఏంటి, అయిపోయింది.
అక్కడున్నా బాగా కనపడుతుంది.
సరే, వెళ్ళిపో.
కొత్త వాళ్ళండి, జింగాలు అడ్డాయి. చూడండి, కాళ్ళు ఎన్ని రొయ్యలు అడిపోతున్నాయి. ఈ బాబోయ్. కొన్నిట్లు ఎన్ని రొయ్యలు ఆడుతుంది. మేతే మేతే. ఎవరు లేరు, ఏటగాళ్ళు రాకముందే వేసేసి అనుకో.
ఈయన కొనా అసలు?
అదే పట్టుకొని రొయ్యలు ఆడితే ఎంత కొల్లేరు కొనేచ్చా. 2 కేజీలు ఉంటాయి, కేజీ ఉంటాయి. కేజీన్నర. కేజీన్నర అయితే 50 ఆటలు. చూడండి, ఏటగాడు, పెద్ద ఏటగాడు వీడు. ఆకాశం ముంచేద్దేమో. అయ్యో బాబోయ్. నొక్కినా?
ఒక మొక్క పడింది. ఇది కూడా తీసేది కానీ.
ఆ?
ఈ పక్క కూడా తీసేయి.
కొల్లేరు దోమలు కుట్టాయని గమనీయరా బాబు. ఎంత పెద్ద దోమలు ఉన్నాయి.
నలికేదనా?
కొల్లేరు దోమ చూసారా ఎప్పుడన్నా? ఉంటుంది. వేయరా బాబు, 5 కేజీలు వేయరా.
ఇది చూపించు. కాపాడుతున్నాయా?
చాకరీలు. వనామీ రొయ్యలు అనుకుంటున్నారేమో జనాలు. చాకరీలే పడుతున్నాయి.
ఇది చూపించు. దగ్గర కూడా బాగా కాపాడుతాయి నీకు.
దగ్గర ఏముండవు. చాకరీలు ఏంటి ఇలా పుచ్చిపోయినాయా?
కరోనా వచ్చింది కదా.
కరోనాలో పెరిగి ఇలా
దీంట్లో ఉంటుంది సరుకు.
కొల్లేరు కదా, ఓ వెళ్ళిపోద్ది ఓడి, అందుకే పడిపోతాయి రొయ్యలు. ఏంటంటేరా? అయ్యో, కొల్లేరు కొనేయగలరా? మేతేసి లాగితే కొల్లేరులో ఎన్ని చాకరీలు వెళ్ళిపోతున్నాయి చూడండి.
నిజం కూడా కొల్లేరు వచ్చేస్తాను చూడు.
చాకరీలు, ఒరిజినల్ చాకరీలు అండి. 6 అంగుళాలు ఉందండి ఇది. 6 అంగుళాలు వస్తే ఏ కౌంట్ వస్తుందో మీరు నాకు చెప్పాలి మరి.
ఏంటి మొత్తం వేసేసాను కొత్త.
ఇదేం చేప ఇదా? గవర్నమెంట్ చెప్పా? ఏ లైవ్ ఫిష్లా ఉంది ఇది. పండుగ అనుకుంటారు ఇది.
గిట్టు.
ఇలాగెట్టమన్నా?
కాపాడుతుంది అడిగిదా? బాగానే వేసింది, ఎడదన్నా పోలే.
గంట చదివావుగా.
ఎన్ని కేజీలు బరువు ఇది?
3.5.
దగ్గర, దగ్గర.
కనపడుతున్నాయి లేరా.
నువ్వు కదలమాక. దోమలకి.
చుట్టూ మూసేసేద్దేమో.
అయ్యో, ఆ పక్కన కూడా ఎందుకు కాపాడుతుందా అమ్మ?
మన మయ్యాన పోవాలా, మయ్యాన పూడితే బాగానే.
మయ్యాన పూడితే మన వెళ్ళ కూడా. అక్కడ చిన్న షెడ్ లేదు.
ఇంకెక్కడికి వెళ్తా, తడుపుకుంటూ ఉంటుంది నైట్ అత్తమాను.
కిందకి వెళ్తుంది కమ్మయ్యి.
అడ్డయా అడ్డయా.
ఎలా అయితేనే ఆపే ఆపే, ఇంకో వీడియో దిగాను ఆపని. పాపం దీన్ని ఎందుకు బాధపెడుతుంది, దీన్ని బతకనిద్దాం. ఇప్పుడు గొరకలన్నీ అలా పైకి వేసేయాలన్నమాట, చచ్చిపోతాయి. మీరు చూడొచ్చు, చూపిస్తున్నప్పుడు లైవ్లో మీకు. ఇవన్నీ బాగున్న గొరకలు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి.